శారీ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వచ్చింది. మధ్యలో మనకి సిల్వర్ చిన్న వర్క్ అనేది ఇచ్చారండి. శారీ ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. పైన ఒక త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చేసారండి. And this is the pallu. Okay, పైన బార్డర్ అనేది కొంచెం చిన్న బార్డర్ అండి. ఆల్ ఓవర్ ఇలా వీవింగ్తో వచ్చింది. కింద బార్డర్ చూడండి. అండ్ కలర్ కాంట్రాస్ట్ చాలా క్యూట్గా వచ్చిందండి. ఇదంతా కూడా మనకి internal zari lines and all over jaal weaving వచ్చింది. పైన చిన్న బార్డర్ విత్ లేస్తో క్యారీ అయిందండి. పళ్ళు పార్ట్ విత్ లేస్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది ఆల్ ఓవర్ వీవింగ్తో. ఇక్కడ ప్రింట్ వచ్చిందండి. ఇందాకటిది మనకు కొంచెం జరీ లైన్స్ వచ్చాయి కదా, అలా జరీ లైన్స్ కాకుండా మనకు కొంచెం ఇలా ప్రింట్తోనే సోబర్గా తీశారు. కిందేమో పెద్ద బార్డర్ ఇచ్చారండి. సో శారీ ఇలా వచ్చిందండి. చాలా లైట్ వెయిట్ ఉంది, గ్రామ్స్లోనే వెయిట్. ఇలా బార్డర్స్ రెండు వైపులా మనకి ఇలాంటి బార్డర్సే వచ్చి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ సింపుల్గా వచ్చింది. ప్రింట్ మీద ఎంబ్రాయిడరీ హైలైట్ చేశారు. శారీ మీద అంతా కూడా మనకి ఇలా బూటీస్ అనేది దగ్గర దగ్గరగా వచ్చాయి. పైన ఇంత చిన్న బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి. మంచి బిగ్ పళ్ళు.
Work.
ఎంబ్రాయిడరీని కానీ పెయింటింగ్ లాగా కనిపించేలాగా Set చేశారు.
Yeah!
శారీ అంతా ఇలాగే వస్తుందండి. పైన కూడా మనకి అక్కడక్కడ మీనా బూటీస్ ఇచ్చారు. కింద బార్డర్ చూడండి, హైలైట్గా ఉంది. ఈ దసరా సీజన్లో మంచి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీస్ని తక్కువ ప్రైజెస్లో తీసుకోవాలి అనుకునే వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో అయితే మీకు బ్యూటిఫుల్ ఫ్యాన్సీ డిజైనర్ sarees చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరికేస్తాయండి. Sri mahalaxmi fashions. ఈ ఏరియా వచ్చేసి మనకి శక్తి సాయి నగర్ Mallapur అండి. అంటే హబ్సిగూడ మెట్రో స్టేషన్కి కొంచెం దగ్గరలో వచ్చేస్తుంది. ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి చీరల్లో. మనకి ఫెస్టివ్ సీజన్లో ఫెస్టివల్స్కి కట్టుకోవడానికి కానీ, వెడ్డింగ్ గెస్ట్లుగా కట్టుకోవడానికి కావచ్చు, పెట్టుబడి చీరలుగా ఎన్ని మోడల్స్ చూపించాను తెలుసా అండి. పదకొండు వందల నుంచి కూడా చూపించాను. ఇదైతే మనకి రంగ్ కాట్ డిజైన్. బయట అయితే మనకు ఒక ఐదారు వేలు ఉంటుందండి. డిస్కౌంట్ అని చెప్పి నాలుగు వేలకు ఇస్తుంటారు. ఇలాంటివన్నీ కూడా మనకి టూ థౌజండ్ రేంజ్లో వచ్చేస్తున్నాయి వీళ్ళ దగ్గర. అండ్ ఇంకా బనారసి ఫ్యాన్సీ చీరలు అయితే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. రావాలి అనుకుంటే మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. రాలేని వాళ్ళు చాలా ప్యాటర్న్స్ అయితే చూపించాను. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. డిజైన్ ఓపెన్ చేసి చూపించి, పళ్ళు బ్లౌజ్ చూపించి, ప్రైస్ చెప్పాము, కలర్స్ పెట్టాము. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసిన ఆన్లైన్లో వెంటనే డిస్పాచ్ చేసేస్తారు. వెరైటీస్ చూద్దాం. శ్రీ మహాలక్ష్మి ఫ్యాషన్స్లో కిరణ్మయి గారు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్.
సో మన లొకేషన్ ఎక్కడ ఇది ఎగ్జాక్ట్గా?
Mallapur అండి.
ఓకే, ఏ ఏరియా?
ఆహ్, శక్తి సాయి నగర్.
హబ్సిగూడ, నాచారమా?
ఇది నాచారం. ఆ!
ఓకే, సో నియర్ మెట్రో ఏది వస్తుంది సార్ మనకి?
హబ్సిగూడ వస్తుంది.
హబ్సిగూడకి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందా?
అక్కడి నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ అట్లా.
ఓకే, రావాలి అనుకున్న వాళ్ళైతే నేను లొకేషన్ కింద ఇచ్చేస్తాను. సో మన దగ్గర ఏమేమి ఉంటాయి మ్యామ్ జనరల్గా?
Semi Kanchi, Banaras tissue, warm silk, organza.
Okay, so మనది ఎన్ని years old shop ma'am?
Eight years అవుతుందండి.
Okay, successfully running.
Yeah!
Okay, nice. ఇది సెమీ కంచిలోనా?
ఆ!
ఓకే, పైన బార్డర్ అనేది కొంచెం చిన్న బార్డర్ అండి. ఆల్ ఓవర్ ఇలా వీవింగ్తో వచ్చింది. కింద బార్డర్ చూడండి. అండ్ కలర్ కాంట్రాస్ట్ చాలా క్యూట్గా వచ్చిందండి. చాలా బాగా, అంటే ఇట్లాంటి లైటర్ షేడ్స్కి జనరల్గా ఎంత డార్క్ షేడ్స్ తక్కువ దొరుకుతాయి.
డార్క్.
పళ్ళు పార్ట్ ఇది.
అండ్ బ్లౌజ్ అండి, same as is పళ్ళు లాగా వచ్చింది.
Blouse
అండ్ ఇది ప్రైస్ ఎంతమ్మా ఎంత మ్యామ్?
two four.
Two ఫోర్లో వస్తుంది.
Okay,
Okay, two four shipping additional అండి, free shipping?
free shipping,
Free shipping. Two four shipping అయితే ఫ్రీ Shipping ఉంటుంది.
free.
అండ్ విజిట్ చేయాలంటే మీరు విజిట్ చేస్తే మంచిగా ఉన్నాయండి. లో రేంజ్లో కానీ ఇలాంటి మిడ్ సెగ్మెంట్లో కానీ మంచి వెరైటీస్ చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో సిమిలర్ డిజైన్స్ అండ్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా టూ ఫోర్ రేంజ్లోనే. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మనకి లైట్ పీచిష్ ఆరెంజ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఈ సారీ కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చాలా బాగుంది. అంటే ఈ టూ ఫోర్ రేంజ్ లా కనిపించదు, కట్టుకుంటే చాలా కాస్ట్లీ చీర లుక్కే వచ్చేసిద్దండి. ఇవన్నీ టూ ఫోర్ రేంజ్. ఇది వచ్చేసి ఈ ఈ మోడల్ పేరు ఏంటి మ్యామ్?
ఇది hand printed tissue,
okay, tissues ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా. సో ఈ మోడల్లో మన దగ్గర చాలా దొరుకుతాయా మ్యామ్? ఓకే, సో మొత్తం టిష్యూ శారీ మీద hand painted and borders వచ్చేసరికి మనకి Kanchi style borders.
hand painted Kanchi style border,
కింద కూడా మీరు చూడొచ్చండి. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా టిష్యూ స్టైల్లోనే ఇచ్చారు. ఈ మోడల్లో ఏ రేంజ్లో ఉంటాయండి?
same two four free shipping అండి.
okay, ఇది ఇంకో కలర్ ఆప్షన్. ఇలాంటి డిజైన్స్ దొరుకుతాయా మ్యామ్ ఇంకా?
సేమ్ ఈ టూ ఈ టూ కలర్స్ ఉన్నాయి ప్రస్తుతానికి.
ఓకే, ఇవండి.
ఇది సేమ్ అదే సెమీ కంచి, కాకపోతే ప్రైస్ వచ్చేసి nineteen hundred with free shipping.
Okay అండి, శారీ ఎంత ఇలా ఇదైతే నైన్టీన్ హండ్రెడ్లో వస్తుంది. పైన కూడా మనకు ఒక three inches border, sari all over ఇలా డిఫరెంట్ లైన్ డిజైన్స్తో వచ్చిందండి. అండ్ ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవైతే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. మంచిగా డ్రేప్ చేసుకుంటే చాలా బాగుంటుంది లుక్. ఇది ఒక కలర్ ఆప్షన్ అండి. ఈ ఇలాంటి ప్రైస్ రేంజ్లో ఈ టూ ఫోర్ నైన్టీన్ హండ్రెడ్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి మ్యామ్ మన దగ్గర?
మీకు ఆల్మోస్ట్ టెన్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి.
ఓకే, టెన్ ఆప్షన్స్ దాకా ఉంటాయి. నెక్స్ట్ ఇదేం వెరైటీ మ్యామ్?
ఇది బనారస్,
ఓకే, బనారస్లోనే మనకి కొంచెం ఓకే శారీ బార్డర్ చూడొచ్చు మీరు.
బనారస్ క్రేప్
బార్డర్ నుంచి కొంచెం సిల్వర్ యాంటిక్ లుక్లో జరీ వచ్చిందండి. శారీ మీద అంతా కూడా మనకి ఇలా బూటీస్ అనేది దగ్గర దగ్గరగా వచ్చాయి. పైన ఇంత చిన్న బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి. మంచి బిగ్ పళ్ళు, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. ఇదా కొంచెం పెద్ద బూటీస్తో ఇచ్చారు. బ్లౌజ్ అనేది ఇలా వచ్చేసింది. ఈ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి వేరే sarees కి కూడా చక్కగా వాడేయచ్చు. అండ్ ఈ శారీ మనకి ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటుంది మ్యామ్? సో ఇదేంటంటే డ్రేప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా క్యూట్గా రిచ్ లుక్గా ఉంటుంది. Two thousand four hundred price రేంజ్లో వస్తుంది. షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ sarees లో మనకి ఇంకా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ ఇక్కడ పెడుతున్నానండి. మంచి డార్క్ కలర్, దీంట్లో అన్ని డార్క్ కలర్ చార్ట్లోనే వచ్చాయి, బట్ బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఫెస్టివల్స్కి, వెడ్డింగ్ గెస్ట్గా కట్టుకోవడానికి, పెట్టుబడులకి, చిన్న పార్టీస్కి, పెద్ద ఈవెంట్స్కి మనం పెట్టే జ్యువెలరీని వేసుకునే బ్లౌజ్ని బట్టి లుక్ మారిపోతుంది. సో ఇదే ఫ్యా ఫ్యాబ్రిక్, సిమిలర్ ఫ్యాబ్రిక్తో మనకి ఇంకొక డిజైన్ ఉందండి. సో నెక్స్ట్ చూస్తున్నది ఇదైతే కొంచెం సింపుల్ మిర్రర్స్తో వచ్చింది. ఇది కూడా సేమ్ ఇందాకటి మెటీరియలే కదమ్మా,
మెటీరియల్ అదే, అదే సెవెంటీన్ సెవెంటీన్ ఫిఫ్టీ.
సెవెంటీన్ ఫిఫ్టీలో వచ్చేసింది. ఇందాకటిది టూ థౌజండ్ Two four.
ఇందాకటిది two four.
ఇది కొంచెం ఫ్యాబ్రిక్ పలుచగా ఉంది, ఆల్ ఓవర్ జరీ కాకుండా ఇలా మనకి డిజైన్ ఇచ్చి క్రేప్లో మొత్తం వీవింగ్, పైన ఇంత బార్డర్ వచ్చిందండి, కింద బార్డర్ ఫాలింగ్ ఉంది మెటీరియల్.
బనారస్ క్రేప్ ఇది, మిర్రర్ వర్క్.
పళ్ళులో మనకు కొంచెం టిష్యూ మిక్స్ ఇచ్చారు. బ్లౌజ్ అండి ఇలా వచ్చేస్తుంది. సో ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బట్ ఇది యాజ్ అ శారీ కడితే చాలా మంచి లుక్ ఉంటుందండి. ఫాల్ మెటీరియల్తో వచ్చింది, ఇలా వచ్చింది లుక్ అనేది బ్యూటిఫుల్గా ఉంది. సో ఇందులో ఉండే కలర్ ఆప్షన్స్ కూడా చూపిస్తాను. ఇలాంటి ఫ్యాన్సీ ఈ రేంజ్లో అయితే వీళ్ళ దగ్గర మంచి స్టాక్ ఉంది. ఇలా యూనిక్గా ఉండే కలెక్షన్స్ బెస్ట్ ప్రైజెస్లో కావాలనుకుంటే మీరు డెఫినెట్గా ఇక్కడికి విజిట్ చేయొచ్చండి. ఇదొక కలర్, ఇలాగా మంచి బ్రైట్ రెడ్ కలర్ ఒకటి ఉంది, ఇదొక కలర్ ఆప్షన్, మంచి బ్లూలో ఒకటి ఉందండి. ఇలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి డార్క్ కలర్ చార్ట్లో. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కతానా?
ఇది కతాన్ బనారస్,
ఓకే మ్యామ్, చెప్పండి దీని గురించి.
కిందంతా మ్యాటి వర్క్ వచ్చింది, బార్డర్కి సన్న లేస్,
ఓకే, సో మనం బార్డర్స్ నుంచి స్టార్ట్ చేద్దామా? యా, బార్డర్కి సింపుల్ లేస్ వచ్చేసి కచ్ వర్క్ ఇదంతా.
మ్యాటి వర్క్ లాగా.
ఓకే, సో దీనికి ఏంటంటే బార్డర్కి మీరు బ్యాక్గ్రౌండ్లో కూడా ఒకలాంటి షిమ్మర్ టిష్యూ మెటీరియల్ ఇచ్చి దానిపైన ఈ కచ్ వర్క్ అనేది ఎంబ్రాయిడరీ చేశారు. శారీ ఆల్ ఓవర్ కూడా మీకు ఈ విధంగా మంచి ఉలెన్ లేస్ వర్క్ అనేది క్యారీ చేశారు. సో ఇది ఒక మంచి ప్రీమియం ఫ్యాన్సీ లుక్ తీసుకొస్తుంది. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ జాల్ జాల్ వర్క్ అయితే వచ్చిందండి. Pallu part and blouse. So blouse ఏంటంటే బార్డర్ ఇస్తారు.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ ఇచ్చారు.
సో శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి బెనారస్ చీరల్లో మ్యాక్సిమం మనకి ఇలాంటి లుక్తోనే వస్తుంది. ఇవి చూడడానికి సింపుల్గా ఉన్నా కట్టుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది. చూసారా, నేను ఫోర్ foldings మీద వేసాను.
Party wear,
మంచి పార్టీ వేర్ లుక్తో నైట్ ఈవెంట్స్కి, లైట్లో ఉండే పార్టీస్కి అదిరిపోతుందండి. బాగుంది, రిచ్ లుక్ ఉంది. ప్రైస్ రేంజ్ అండి త్రీ నైన్ ఫైవ్ జీరో. మంచి షోరూమ్ డిజైన్ అని చెప్పొచ్చు. అండ్ ఇందులో మీకు ఇట్లాంటి మంచి కలర్స్ ఉన్నాయి. పిస్తా షేడ్ ఒకటి ఉందండి,
light rose, lavender,
yeah lilac colour లాగా ఒకటి ఇచ్చారు. అండ్ ఇంకొంచెం సిమిలర్ డిజైన్స్లో మనం ఇంకొక వెరైటీ చూద్దాము నెక్స్ట్. సో ఇది ఫ్యాబ్రిక్ ఏంటి మ్యామ్?
Banaras
బెనారస్లోనే. ఓకే, ఇంక ఇది టాప్ ట్రెండింగ్లో ఉండే శారీ అని చెప్పొచ్చు.
అంతే.
అండ్ కింద నుంచి బార్డర్ నుంచి చూద్దామండి. కింద బార్డర్ మనకు కొంచెం పెద్దగా ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వచ్చింది. మధ్యలో మనకి సిల్వర్ చిన్న వర్క్ అనేది ఇచ్చారండి. శారీ ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. పైన ఒక త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చేసారండి. And this is the pallu. Blouse blouse మనకి ఈ విధంగా బూటీస్తో వస్తుందండి. ఆల్ ఓవర్ వర్క్ ఉన్న మళ్ళీ ఇలాంటి సన్నటి బూటీస్ ఇచ్చారు. ఇది ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది ma'am?
Two thousand four
Two thousand four fifty రేంజ్లో. సో ఇదేంటంటే అన్ని ఏజెస్ వాళ్ళు కట్టుకోవచ్చండి. మంచి బార్డర్ తోటి హైలైట్గా వచ్చింది. మంచిగా నగలు కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఆర్ఎల్స్ ఇలా వన్ లేయర్లో వేసుకుని సింపుల్గా క్యారీ చేసినా బాగుంటుంది. అండ్ దీంట్లో ఎన్ని కలర్స్ వచ్చాయి మ్యామ్?
దీంట్లో ఫైవ్ కలర్స్.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ ఏంటో చూసేద్దామండి. సో ఆనంద బ్లూ కలర్ ఒకటి, లైలాక్ షేడ్ వచ్చిందండి, అలాంటి కుంకుమ కలర్, అండ్ మనకి ఇంకొక బాటిల్ గ్రీన్ కలర్.
Bottle
ఈ ఫోర్ కలర్స్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. చీర అయితే చాలా బాగుంది. ఫ్యాన్సీలో వన్ మోర్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మంచి ఫాల్ మెటీరియల్తో వచ్చింది. కింద లేస్ వర్క్తో. లేస్లు ఉండే చీరలకి ఇప్పుడు చాలా క్రేజ్ ఉందండి. ఇదంతా కూడా మనకి internal zari lines and all over jaal weaving వచ్చింది. పైన చిన్న బార్డర్ విత్ లేస్తో క్యారీ అయిందండి. పళ్ళు పార్ట్ విత్ లేస్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది ఆల్ ఓవర్ వీవింగ్తో. ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటుంది ma'am?
fifteen fifty
Only fifteen fifty. Colours కూడా మంచి కలర్స్ వచ్చాయండి. లైట్ వెయిట్ కాన్సెప్ట్తో. అంటే ఇంకా దసరా టైంలో మంచిగా డ్రేప్ చేసుకొని ఇంటి పనులు అన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చు. లుక్ కూడా బాగుందండి. అండ్ ఇందులో ఉండే కలర్స్ చూద్దాము. సో ఒక ఆరు కలర్స్ దాకా వచ్చాయండి. పెసరపచ్చ గ్రీన్ చాలా బాగుంటుంది, కొంచెం రేర్గా దొరుకుతుంది. ఆనియన్ పింక్ ఒకటి ఉందండి. ఇదేంటి మ్యామ్ కలరు? గ్రీనా, రమా గ్రీనా, బాటిల్ గ్రీనేనా?
bottle green,
ఓకే, మంచి లావెండర్ షేడ్ అండి. ఇలా ఆనంద బ్లూ, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. సో ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. ఇందాక చూసిన దానిలాగే బాగా ఫ్యాన్సీ ఫాల్ మెటీరియల్ వచ్చింది. ఇది ఇంకొంచెం ఎక్స్క్లూజివ్ లుక్ వచ్చింది దానికంటే కూడా. మీకు ఇలా పైతానీ స్టైల్ బార్డర్ వచ్చిందండి. చాలా ఫాల్ మెటీరియల్. ఇదంతా కూడా జరీ లైన్స్, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బూటీ వీవింగ్ వచ్చింది. పైనేమో చిన్న బార్డర్ వచ్చిందండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. మంచి క్లాసీ పీస్, అసలు కట్టుకుంటే కూడా చాలా రిచ్ లుక్ తోటి భలే ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్స్తో వచ్చిన చీరలు ఎప్పుడైనా కూడా ఒక మంచి క్లాసీ లుక్ ఇస్తాయి. శారీ డ్రైప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుంది. సింగిల్ లేయర్ వేసుకున్న చాలా అందంగా ఉందండి. Price range sixteen hundred only.
sixteen.
ఇందులో ఏంటంటే మీకు కలర్ ఆప్షన్స్ అండి. ఇంకొక డిజైన్ కూడా ఉంది దీంట్లో. మంచి green and brown colour combination అండి. డార్క్ వైలెట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, పికాక్ బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్, ఇది red and blue colour combination. ఇది ఒక డిఫరెంట్ గ్రీన్స్లోని ఇది ఇంకొక కలర్ వచ్చింది. ఇలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో నెక్స్ట్ కూడా కొంచెం ఫ్యాబ్రిక్ సిమిలర్గానే ఉంది. ఇదేంటి మ్యామ్?
వితౌట్ బుట్టి, సేమ్ ఫ్యాన్సీ.
సేమ్ ఫ్యాన్సీలోనే ఇందాక దానికి బాగా బూటీస్ వచ్చాయి, దీనికేమో బూటీస్ కొంచెం లేవు, చెక్స్ హైలైట్ చేశారు.
చెక్స్ ఒకటి.
అండ్ ఇక్కడ నుంచి మీరు చూస్తే కొంచెం మీనాకారి వర్క్ అనేది వచ్చింది బార్డర్లో. శారీ అంతా ఇలా చెక్స్ ప్యాటర్న్, పైన చిన్న బార్డర్, కొంచెం మంగళగిరి చీర లాగా ఉంది చూడ్డానికి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇదైతే మీకు జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సింపుల్గా వచ్చేసింది. మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ట్వెల్వ్ హండ్రెడ్లో కాస్ట్లీ లుక్. ఆ జరీ బార్డర్ చూసారా? ఈ బార్డర్ వల్ల కూడా మనకు ఒక మంచి కాస్ట్లీ లుక్ అనేది కనిపిస్తుంది చీర కట్టుకున్నప్పుడు. ట్వెల్వ్ హండ్రెడ్ దానిలా కాకుండా కొంచెం కాస్ట్లీ లుక్ అయితే వచ్చేస్తుందండి. సో మహా Sri mahalaxmi fashions Mallapur, ఇక్కడ షాప్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వీడియో కాల్ ఇస్తారా మ్యామ్? ఓకే. నెక్స్ట్ ఇవేంటి మ్యామ్?
క్రష్.
క్రష్ టిష్యూనా? సో బాగా ట్రెండింగ్లో ఉండే వెరైటీ. ఇందులో పెయింటింగ్స్, ఎంబ్రాయిడరీ చాలా వచ్చాయి. ఇదేంటంటే ఎంబ్రాయిడరీని కానీ పెయింటింగ్ లాగా కనిపించేలాగా set చేశారు.
ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్. Yeah,
శారీ అంతా ఇలాగే వస్తుందండి. పైన కూడా మనకి అక్కడక్కడ మీనా బూటీస్ ఇచ్చారు. కింద బార్డర్ చూడండి హైలైట్గా ఉంది. అండ్ ఇది పళ్ళు పార్ట్ అండి, టిష్యూతో. బ్లౌజ్ వచ్చేసి ఇలా సింపుల్గా వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ ఉంది కాబట్టి ఈ టిష్యూస్ ఎలాంటి ఈవెంట్స్లో కట్టుకుంటే బాగుంటుంది అంటారు మా?
నైట్ టైం రిసెప్షన్స్కి, నైట్
నైట్ పార్టీస్గా. ఇప్పుడు దసరా అంటేనే మనకి ఈవినింగ్ ఈవెంట్స్ ఎక్కువ కదా, అలాంటి వాటికి కట్టుకుంటే బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది, ట్రెండింగ్. అది కూడా మళ్ళీ టిష్యూ వచ్చి ఇలా హెవీగా ఎంబ్రాయిడరీ వచ్చింది. ప్రైస్ అండి two thousand one fifty, but super item అండి, అసలు మిస్ చేసుకోకండి.
Two thousand one
టిష్యూ శారీ లేకపోతే ఈ పండక్కి ఒక టిష్యూ శారీ తీసుకోమంటాను, బాగుంటుంది. ఎలాగో కొంటాము, అందులో ట్రెండీగా ఉండే ఇలాంటివి అంటే ఆల్రెడీ మనకు బార్డర్స్ చీరలు అవన్నీ ఉన్నాయి అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. కలర్స్ కూడా మనకి pastel and dark colour shades రెండు కూడా మిక్స్డ్గా వచ్చాయండి దీంట్లో, చాలా బాగుంది. ఇలాంటి దాంట్లోనే మనకి ఇలా టిష్యూలోనే one more design, painted style.
Printed
Okay, ఇవే ఇలా ఇలాంటి ప్రైస్ రేంజ్లో వస్తాయి మ్యామ్. ఇవైతే ఇంకెవర్ గ్రీన్ చీరలు అండి, ఇప్పటికప్పుడు ఓల్డ్ అయిపోతాయి అన్నట్టు ఏమి ఉండదు. టిష్యూ వచ్చి ఇట్లా ఈ ప్రింట్ కూడా నార్మల్ ప్రింట్ లాగా కాకుండా ఇట్లా స్టిక్కరింగ్ ప్రింట్ అంటున్నారు.
టిష్యూలో మిర్రర్ వర్క్ ఇప్పుడు లేటెస్ట్ వస్తుంది, స్టిక్కరింగ్ ప్రింట్ వచ్చింది.
యా, ఇలా మొత్తం కూడా మిర్రర్ వర్క్తో, కలర్ కూడా క్లాసీగా ఉంది. This the pallu part అండి, సింపుల్గా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి ఇదే విధంగా వచ్చేసింది సెవెంటీన్ హండ్రెడ్లో. ఇది కూడా one of the beautiful item అండి, చాలా బాగుంటుంది. మంచిగా రెడీ అయితే లుక్ ఇలా వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. కలర్స్ చూద్దాము. సెవెంటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఓకే, ఇందులో ఇలా త్రీ ఫోర్ కలర్ ఆప్షన్స్ వచ్చాయండి.
సో ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా ఆరెంజ్లోనే ఇంకొకటి సిమిలర్గా, ఇది కొంచెం డార్కర్ ఆరెంజ్, ఇది కొంచెం లైట్ కలర్ ఆరెంజ్. అండ్ ఇందాక చూసారు కదా టిష్యూలో మనకి లైట్ ఎంబ్రాయిడరీ పెయింటింగ్ స్టైల్ వచ్చింది. ఇది కొంచెం హెవీగా కనిపించేలాగుంది ఈ చీరకి.
Same
ఇందులో కలర్స్ ఉంటాయమ్మా?
సేమ్ కలర్
క్వాంటిటీ ఉంటుందా? ఓ అంటే ఎవరైనా ఫ్రెండ్స్ అట్లా గెట్ టుగెదర్స్కి ఒకేలాగా తీసుకోవాలి అనుకుంటే మంచి ఆప్షన్. పిస్తా green shade crushed tissue, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
crush crush tissue.
టూ ఫైవ్ రేంజ్లో ఉంటుంది. పళ్ళు ఇలా వచ్చిందండి, ఇలా మంచి టాజిల్స్ ఇచ్చేసారు. బ్లౌజ్ మనకి ప్లెయిన్గా వచ్చింది. అందంగా ఉంది చీర మాత్రం. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో వస్తుందండి. అంటే ఈ షోల్డర్ పార్ట్కి హెవీగా ఎంబ్రాయిడరీ వస్తుంది. సో క్లాసీగా ఉందండి. కొన్ని కలర్స్ వల్ల కూడా క్లాసీనెస్ వస్తుంది అంటారు కదా, వన్ ఆఫ్ that ఇది. ఇలా ఇలా కట్టుకున్నా బాగుంటుంది చీర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో. వీళ్ళ దగ్గర ఇవే కాదండి, dresses కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను. సో వన్ మోర్ ఫ్యాన్సీ శారీనమ్మా.
Yeah, ఇది జనరల్ ఫ్యాన్సీ శారీ.
ఏం శారీ ఇది?
మొత్తం అంతా ఇట్లా టిష్యూ లాగానే జరీ లైన్స్ వస్తుంది. Light weight copper border,
ఇదేమో బార్డర్ కాపర్లో light weight sari, చిన్న షార్ట్ పళ్ళు వచ్చిందండి కాపర్ జరీతో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా శారీలో ఏది ఉందో just eleven hundred రేంజ్లో వచ్చేస్తుంది.
same lines border,
ఇంకా చిన్న చిన్న టెంపుల్స్కి అట్లా వెళ్ళడానికి ఇవి క్లాసీగా బాగా కనిపిస్తాయి. బట్ రేట్ అయితే మనకి మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. ఇలా మంచి డార్క్ కలర్ చార్ట్ వచ్చింది దీంట్లో. మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ చేయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసేయచ్చు. నెక్స్ట్ ఇది కొంచెం సిమిలర్ ప్యాటర్నే కదమ్మా, ఇది వామ్ సిల్కా.
వామ్ సిల్క్ ఇది.
ఇది ఎలాంటి బడ్జెట్లో వస్తుంది? Thousand fifty. Okay, ఇది కూడా ఇందాకట్లాగే సిమిలర్ మెటీరియల్ అండ్ మనకి లైట్ wait ఉంది.
Print
ఇక్కడ ప్రింట్ వచ్చిందండి. ఇందాకటిది మనకు కొంచెం జరీ లైన్స్ వచ్చాయి కదా, అలా జరీ లైన్స్ కాకుండా మనకు కొంచెం ఇలా ప్రింట్తోనే సోబర్గా తీశారు. కిందేమో పెద్ద బార్డర్ ఇచ్చారండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చింది. ఇందులో ఉండే కలర్స్ చూపిస్తున్నానండి. సో ఇవన్నీ కూడా అందులో ఉండే కలర్స్. మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. మీకు ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఫ్యాన్సీలో tussar silk.
tussar silk,
ఇవి బాగా ట్రెండింగ్ కదండి అసలు.
yeah,
మంచి కలర్ కలర్ ఆప్షన్స్ కూడా వచ్చాయి. మొత్తం కూడా ఎంబ్రాయిడరీతో వచ్చిందండి టస్సర్ సిల్క్. చిన్న lace border and border వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ.
mirror work,
శారీ అంతా ఎంబ్రాయిడరీ బూటీస్. పళ్ళు కూడా మనకి ఇట్లా రన్నింగ్ పళ్ళు వచ్చేసిందండి. బ్లౌజ్ అండి
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి సేమ్ బార్డర్ వస్తుంది.
ఓకే
సో మధ్యలో అంతా కూడా మిర్రర్ వర్క్ ఉంది.
టూ థౌజండ్ Seven హండ్రెడ్లో వస్తుంది.
Seven hundred.
అండ్ దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బాగుంది చీర. కొంచెం ఫ్యాన్సీగా కావాలి, పట్టు బోర్డర్స్ అలా కాకుండా అనుకుంటే ఇది ఒక మంచి ఆప్షన్. చిన్న పెద్ద ఈవెంట్స్ కట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ వెరైటీ ఇదేంటి మ్యామ్?
Mashru silk.
Mashru silk, ఈ మధ్య బాగా వినిపిస్తున్న పేరు.
Yeah, ప్యూర్ మష్రూ ఇది.
ఓకే ఓకే, ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటుందండి ఇది? సో బాగా సాటిన్ లాగా ఇట్లా మెరుస్తూ ఉంటుంది, కొంచెం వెల్వెట్ లాగా ఇట్లా సాఫ్ట్ ఉంటుందండి. బార్డర్ పైన మనకి ఇట్లా చిన్న బార్డర్, శారీ ఆల్ ఓవర్ బూటీస్ వచ్చి కింద బార్డరు అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి.
Two thousand
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇంటర్నల్ జకార్డ్ వీవింగ్ బూటీస్ అండ్ ఇక్కడ వచ్చేసి మీకు బార్డర్ వస్తుంది. ప్రైస్ రేంజ్ అండి Two thousand five హండ్రెడ్లో ఉంది.
two thousand five hundred.
ఇలా కలర్ అన్ని వీటిలో ఏంటంటే కొంచెం పేస్టల్స్, మామూలు కలర్స్ రెండు కూడా వచ్చాయండి. ఈ ఫైవ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఈ చీరల్లో. ఇలా మీకు చాలా రకాల సెట్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇంకొన్ని వెరైటీస్ కూడా చూద్దాము.
ఆర్గెన్జా.
సో నెక్స్ట్ ఇవేంటి ma'am?
Organza.
Organza, light weight ఎంబ్రాయిడరీతో highlight అయ్యాయి. సో శారీ ఇలా వచ్చిందండి, చాలా లైట్ వెయిట్ ఉంది, గ్రామ్స్లోనే వెయిట్. ఇలా బార్డర్స్ రెండు వైపులా మనకి ఇలాంటి బార్డర్సే వచ్చి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ సింపుల్గా వచ్చింది. ప్రింట్ మీద ఎంబ్రాయిడరీ హైలైట్ చేశారు. పళ్ళు పార్టీది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్గా వచ్చేసిందండి. ఇది ప్రైస్ రేంజ్ అండి
Eleven fifty.
Eleven hundred and fifty రూపీస్లో వస్తుంది ఇది మీకు. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. ఇవన్నీ కూడా ఇందులోనే ఉండే కలర్స్ అండి.
ఇది కూడా వామ్ సిల్క్ ఫ్యాన్సీ
ఓకే, సో ఇది కూడా వామ్ సిల్క్లోనే ఇంకొక ప్యాటర్న్. సో ఇందులో అయితే మంచి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చాలా బాగుంది చీర అయితే. పైన ఈక్వల్గా కింద వైపున కూడా equal borders, sari all over booties, overall sari సూపర్గా ఉంది. పళ్ళు లాగా రిచ్ లుక్తో వచ్చింది బ్లౌజ్ కూడా మీకు. పళ్ళు ఎలా అయితే ఉందో అలా మంచిగా హైనెక్ పెట్టి కుట్టించుకుంటే ఒక మంచి కాస్ట్లీ చీర లుక్ వచ్చేస్తుంది. ప్రైస్ మ్యామ్
Sixteen.
Sixteen హండ్రెడ్లో వస్తుంది. నాలుగు ఫోల్డింగ్స్ మీద వేసినా మనకి ఇంత ఇలా వచ్చిందనమాట, మంచి ఫాల్గా. సో ఇందులో ఉండే కలర్స్ కూడా చూద్దామండి. మీకు ఇలా ఒక మంచి డిఫరెంట్ రేర్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి ఇందులో. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేయచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ శారీస్లో అండి. మనకి డోలాలో రంగ్ కాట్ డిజైన్ అంటారు.
డోలాలో.
ఓకే, అంటే ఇదైతే కొంచెం హెవీ శారీ అబ్బా, హై అండ్ లుక్ తోటి వస్తుంది. ఇలా మీకు శారీ అంతా కూడా రంగ్ కాట్ డిజైన్ హెవీ వీవింగ్తో ఇచ్చారు. పళ్ళు పార్టీది, బ్లౌజ్ మనకి సింపుల్గా ప్లెయిన్ విత్ బార్డర్తో వచ్చిందండి. బట్ శారీ ఆల్ ఓవర్ ఇలా వీవింగ్తో ఇచ్చారు. ఇది ప్రైస్ రేంజ్ అండి Only two thousand eight ఫిఫ్టీలో సూపర్ ఉందండి చీర.
Two thousand
చాలా రిచ్ లుక్ ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. సో వీళ్ళ దగ్గర ఇవే కాకుండా మంచి dresses ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో dresses లో కూడా లో రేంజ్ నుంచి ప్రీమియం వరకు ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి టిష్యూ, బాగా ట్రెండింగ్లో ఉండే డ్రెస్సేనండి. వర్క్ చూసారా, ఇట్లా బ్రాడ్గా జర్దోజీ అండ్ సింపుల్గా మనకి కర్దానా కానీ పర్ల్ వర్క్ అది ఇచ్చారు. మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉంది. కుర్తీ మీద కూడా అంతా బుటీస్ వచ్చాయండి. అండ్ ప్రీమియం సెగ్మెంట్ డ్రెస్ కాబట్టి మనకి ఫుల్ లెంత్ కాటన్ లైనింగ్ ఇచ్చేసారు. దుపట్టా కూడా పెద్ద దుపట్టా ఇచ్చారండి. ఒకసారి పట్టుకోరమ్మా. ఇలా బనారసి బిగ్ దుపట్టానే వచ్చింది. ఇది కూడా కంప్లీట్ టిష్యూ, దీనికి కూడా బాటమ్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి price range two thousand eight hundred రేంజ్లో ఉందండి. సో షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. అండ్ ఇది ఒక డిజైన్ ఉంది మీకు. ఇదేంటంటే సాఫ్ట్ మెటీరియల్ ఎంబ్రాయిడరీతో వచ్చింది. ఇక్కడంతా కూడా కింద కూడా ఎంబ్రాయిడరీ ఉందండి. దుపట్టా కట్టు పట్టుకుంటారు, దుపట్టా వచ్చిందండి. ఓకే, దుపట్టా వచ్చేసి మనకి ఇలా మంచి బ్యూటిఫుల్ కట్ వర్క్తో ఇచ్చారు. డ్రెస్ అయితే చాలా బాగుంది, బ్రాండెడ్ డ్రెస్ ఏనండి. Two three one three minus twenty percent discount వస్తుంది దీని మీద. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా సాఫ్ట్ మెటీరియల్తో. సో ఇది వచ్చేసి మీకు ఇలా వస్తుంది, సింపుల్ టిష్యూ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. అండ్ దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ దుపట్టా, మంచి మస్టర్డ్ ఎల్లోకి ఇలాంటి లావెండర్ కలర్ షేడ్ తోటి. ఇది ఎంత క్లాసీగా ఉంది తెలుసా, బాగుంది డ్రెస్ అయితే. And three one sixty two three one six two minus twenty percent discount ఉందండి. ఇలా సింపుల్గా కాటన్లో కావాలి అనుకుంటే ఇప్పుడు దసరాకి మనకి ఇలాంటి హెవీగా ఫ్లేర్ ఉన్నటువంటి dresses ని దాన్ని అది ఆడడానికి ప్రిఫర్ చేస్తారు. అలాంటి దానికి కంఫర్టబుల్ మెటీరియల్తో ఇలా సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్ ఇది వచ్చేసింది. స్లీవ్స్ కూడా ఇలా వచ్చాయండి. దుపట్టా కూడా మనకి మంచి హెవీ మెటీరియల్తో ఇచ్చారు. ఇది వచ్చేసి దుపట్టా. దీని అన్నిటికీ బాటమ్స్ కూడా ఉన్నాయి. Two five nine zero minus twenty percent discount అండి. సో ఇదొక వెరైటీ, సింపుల్గా బాగుంది, ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి మస్లిన్ మెటీరియల్తో వచ్చింది, సింపుల్ వీనెక్, మంచి డిజిటల్ ప్రింట్ తోటి వచ్చేసిందండి డ్రెస్ అయితే. అక్కడక్కడ ఇలా వర్క్ కూడా ఇచ్చారు, క్లాసీగా ఉంది. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి seventeen sixty six rupees minus twenty percent discount. ఇది ఇంకొక మంచి మస్టర్డ్ కలర్ వచ్చిందండి, ఎంబ్రాయిడరీ మంచిగా ఉంది కదా కలర్ అది. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి, అంటే kurthis నుంచి కూడా ఉన్నాయండి. ఇది కూడా ఒక మంచి వర్క్ ఉంది. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉన్న డిఫరెంట్ వెరైటీస్ అండి. ఇది కుర్తీనా మ్యామ్?
యా, ఇది సెట్ మొత్తం Three piece
ఇవన్నీ kurthis. ఓహో, త్రీ పీసా? Okay, so with dupatta అలా ఉంటుంది. ఓకే అండి. సో ఇదొక వెరైటీ ఉందండి. ఇది వచ్చేసి క్రేపా మ్యామ్ మెటీరియల్, మోడాలా?
మోడల్ సిల్క్ ఇది.
ఓకే, మోడాల్ సిల్క్ మీద మొత్తం ప్రింటెడ్తో హైలైట్ చేశారు. ఇక్కడ మాత్రం కొంచెం నెక్కి వర్క్ ఇచ్చారు. Eighteen ninety rupees minus twenty percent discount. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ప్రింటెడ్ వచ్చింది. దుపట్టా కూడా పెద్దగా ఉందండి, పెద్ద దుపట్టాసే ఉన్నాయి. వర్త్ వర్త్ ప్రైస్లోనే వచ్చిందండి, ఇలా వచ్చింది. అండ్ ఇంక ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి మీకు.
Sarees, dresses అన్నీ కూడా బెస్ట్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఇటువైపున చూసుకుంటే ఇవన్నీ kurthis ma'am?
Yeah.
So kurthis ఏ ప్రైస్ నుంచి ఉంటాయి మన దగ్గర?
మీకు సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ నుంచి ఇవన్నీ కూడా. ఇదైతే మనకి fourteen thirteen rupees frock model, minus twenty percent discount ఉంటుంది. షిప్పింగ్ అయితే ఫ్రీగా ఉంటుందండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ ఇదైతే త్రిబుల్ నైనే, మైనస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్, అంటే టూ హండ్రెడ్ దాకా డిస్కౌంట్ పోతుంది మీకు. అండ్ ఇవన్నీ కూడా ప్రజెంట్ ఇక్కడ ఇన్ స్టాక్లో ఉండే వెరైటీస్ అండి. సో sarees అయినా dresses అయినా మీరు ఒకసారి విజిట్ చేయండి. ఎస్పెషల్లీ చీరలు అయితే హైలైట్ ఉన్నాయి, dresses కూడా బాగున్నాయి. కానీ చీరల్లో నాకు ఇంకా బాగా చాలా బాగా అనిపించాయి. డెఫినెట్గా మీరు విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. Thank you for watching guys.